అల్లూరి సీతారామరాజు జిల్లా అరకు ఉత్సవాలను అడ్డుకోవాలని అరకు వెళ్తున్న పాడేరు ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు మత్స్యరాస విశ్వేశ్వరరాజుతో పాటు పార్టీ శ్రేణులను దుంబిగుండ పార్టీ శ్రేణులను డుంబ్రిగూడ మండలం జైపూర్ జంక్షన్ వద్ద డుంబ్రిగూడ అరకు వ్యాలీ పోలీసులు అడ్డుకున్నారు. గంటపాటు రోడ్డుపై బైఠాయించి ఎమ్మెల్యే మత్స్యరాస విశ్వేశ్వరరాజు బృందం నిరసన తెలిపారు. దీంతో ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం కలిగి రోడ్డుకు అటు ఇటుగా వాహనాలు నిలిచిపోయాయి. అరకు చలి ఉత్సవాలకు గిరిజనులకు ఒరిగేదేమీ లేదని ఎమ్మెల్యే మత్స్యరాస విశ్వేశ్వరరాజు అన్నారు. గిరిజన గ్రామాల్లో మౌలిక వసతుల కొరత అధికంగా ఉందని, గ్రామాల్లో నవజాత శిశువులు, గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలల్లో విద్యార్థులు అనారోగ్యాల బారిన పడి పిట్టలు రాలిపోతున్నారని, ఈ సమయంలో ఉత్సవాలు నిర్వహించడం ఏమిటని ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం ఎనిమిది నెలల కాలంలో ఏ గిరిజన అభివృద్ధి సాధించారని ఉత్సవాలు నిర్వహిస్తున్నారని ప్రశ్నించారు. గిరిజన చట్టాలు, హక్కులు, గిరిజన సంస్కృతి సంప్రదాయాలను నిర్వీర్యం చేసేందుకే అరకు ఉత్సవాలు నిర్వహిస్తున్నారని మండిపడ్డారు. గిరిజనులకు జీవనాడిగా ఉన్న ఒకటి బై డెబ్బై చట్టాన్ని సడలించాలని అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు వ్యాఖ్యలు తక్షణమే వెనక్కి తీసుకొని గిరిజనులకు బేషరతుగా క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ నేపథ్యంలో ఆందోళన కార్యక్రమాలు చేసేందుకు అవకాశం లేదని చెప్పడంతో పార్టీ శ్రేణులతో కలిసి ఆందోళన కార్యక్రమం విరమించారు.
ఆదివాసీల ఐక్యత, జై ఆదివాసీ, జై ఆదివాసీ. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా ఈ కూటమి ప్రభుత్వానికి తొత్తులుగా వ్యవహరిస్తున్నారు. ఇక్కడ ఈ అరకు ఉత్సవాల్లో స్థానికంగా ఉన్నటువంటి ఇక్కడ ఎమ్మెల్యే గారికి కానీ ఎంపీ గారికి కానీ కనీస ప్రోటోకాల్ లేకుండా కనీసం వాళ్ళకి ఆహ్వానం కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో మీరు ఉన్నారంటే మీరు పచ్చకండువాలు వేసుకొని మీరు వెళ్ళొచ్చు కదా. ఆయన ఎవరో ఒక మంత్రి గారు చెప్పారు, పసుపు బిల్ల వేసుకొని వెళ్ళండి, మీకు టీ ఇచ్చి టిఫిన్లు ఇచ్చి పనులు చేసి పంపిస్తారని చెప్పేసి అని. ఆ రకంగా వాళ్ళకి తొత్తులుగా మీరు ప్రవర్తిస్తున్నారు అని చెప్పేసి అని మీకు అడుగుతున్నాను ఈరోజు. మరొక విషయం, ఇక్కడ ఒక హెలికాప్టర్ ఇక్కడ వచ్చి నాలుగు వేల రూపాయలు మీరు ఒక్కొక్కరికి వసూలు చేస్తున్నారు.
చక్కర్లు కొట్టడానికి. ఇప్పుడు ఎవరైనా సరే ఇప్పుడు గిరిజన మన్యంలో ఉన్నటువంటి మా గిరిజనులు ఎవరైనా ఎక్కడానికి అవకాశం ఉందా అని అడుగుతున్నాను. ఉంటే నాలుగు వేల రూపాయలు మీరు చేస్తూ కలెక్ట్ చేస్తున్నారు. ఆ నాలుగు వేల రూపాయలు వసూలు చేసిన డబ్బులు ఏం చేస్తున్నారని కూడా మీకు అడుగుతున్నాను. మా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి మా నిధులు, మా గిరి మా ఐటీడీఏకి వచ్చే నిధులన్నీ కూడా దుర్వినియోగం చేస్తున్నారు. కాబట్టి మీకు ఒకటే చెప్తున్నాం, దయచేసి మీరు గిరిజన ప్రాంతంలో అభివృద్ధి చేయడానికి వచ్చారు. మీరు మీకు చేతనైనైతే గిరిజన ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో నడిపించండి. ఇక్కడ మాకు మౌలిక సదుపాయాలు అరకొర నిధులు, అరకొర సదుపాయాలతో ఈరోజు గిరిజన ప్రాంతం ఉంది. నేటికి కూడా డోలి మూతలతో ఈరోజు మా గిరిజన ప్రాంతంలో ఈరోజు నేటికి అలాగే ఉన్నాయి. అలాంటి అభివృద్ధి లేని గ్రామాలని అభివృద్ధి చేయండి. అంతేగాని మీరు ఇలాంటి విలాసవంతమైనటువంటి మీరు ఇక్కడ వచ్చేసి మీకు కేవలం అధికారులు నా ఇప్పుడు ఎవరైతే మంత్రులుగా ఉన్నారో, ఎవరైతే ఎమ్మెల్యేలుగా ఉన్నారో వాళ్ళు ఇక్కడ చుట్టం చూపుగా వచ్చి పిక్నిక్లు ఆహ్లాదంగా ఆనందంగా గడిపిపోవడానికి కాదని చెప్పేసి అని కూడా మీకు తెలియజేస్తున్నాను. రూపాయలు పెట్టి ఈరోజు ఇక్కడ కార్యక్రమం చేపడుతున్నారు. ఈ చలి అరకు ఉత్సవాల వల్ల మా గిరిజన ప్రజానికి కానీ గిరిజన ప్రాంతానికి కానీ మాకేమైనా కలిసి వచ్చేది ఉందా అని అడుగుతున్నాను. ఈరోజు ఈరోజు గిరిజన ప్రాంతంలో పసికందులు పసికందులు పిట్టల్లా రాలిపోతున్నారు. గురు అనేకమైన ఆశ్రమ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు పిట్టల్లా రాలిపోతున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం మా మన్యంలో ఉంటే ఈరోజు కోటి రూపాయలు పెట్టి ఈరోజు అరకులో ఈ ఉత్సవాలు ప్రారంభించారు. దీనివల్ల ఎవరికి లాభమని అడుగుతున్నాను. కేవలం కూటమి నాయక కూటమి నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి ఈ మంత్రులు, అలాగే ఎమ్మెల్యేలు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఎవరున్నారో వాళ్ళు ఇక్కడ చుట్టం చూపుగా వచ్చి ఇక్కడ పిక్నిక్లుగా వచ్చి సంతోషంగా గడిపేసి పోవడానికా ఇక్కడ పిక్నిక్లుగా వచ్చి అని చెప్పేసి అని ఈరోజు అడుగుతున్నాను నేను. ఈరోజు మేము ఒకటే అడుగుతున్నాం ఈ కూటమి నాయకులకు కానీ మీ అందరికి చంద్రబాబు నాయుడు కానీ, ఈరోజు మీ మంత్రి గారు ఒక శాసనసభాపతి స్థానంలో ఉన్నటువంటి మన స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారు, ఈరోజు మీరు గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి మాకు ప్రధానమైనటువంటి ఆయుధంగా ఉన్నటువంటి ఈ వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ని మీరు తూట్లు పొడిచి, మీరు గతంలో మైదాన ప్రాంతంలో మీరు కోట్లు కొల్లగొట్టారు. ఇప్పుడు ఈ మా ఉన్నటువంటి ప్రధానమైనటువంటి వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ను తూట్లు పొడిచి మీరు మా గిరిజన ప్రాంతంలో కూడా చొరబడి మా మైనింగ్ అంతా కొల్లగొట్టడానికి మీరు చూస్తున్నారని చెప్పేసి నేను రోజు అడుగుతున్నాను. ఇటువంటి మా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి మా చట్టాలని, మా హక్కుల్ని హరించే మిమ్మల్ని, మీ ఎమ్మెల్యేలని ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ మేము అడ్డుకుంటాం. ఈ అరకు ఉత్సవాల్ని ఎట్టి పరిస్థితుల్లో నిలబెట్టే విధంగా, ఆపే విధంగా మేము ముందుకెళ్తామని చెప్పేసి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. మీరు ఈ ఈ రోజు చేపట్టినటువంటి ఈ చలి ఉత్సవాల్లో మా గిరిజనులకి ఏమైనా ఒరిగేది ఉందా అని అడుగుతున్నాను ఈరోజు. కాబట్టి వీటన్నిటి కూడా మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి కూటమి నాయకులు, మీరు ఆయన చేసినటువంటి తూట్లు పడవడానికి చూసినటువంటి ఈ వాక్యాల్ని మీరు సమర్థిస్తున్నారా లేకపోతే వ్యతిరేకిస్తున్నారా? కనీసం ఆయన చెప్పి మూడు రోజులైనా సరే మీ దగ్గర నుంచి స్పందన కరువైంది. మీ సమాధానం చెప్పాల్సిందే. మీరు ఖచ్చితంగా గిరిజన ప్రాంత ప్రజానికానికి మీరు ఖచ్చితంగా మీరు సమాధానం చెప్పకపోయినట్లయితే మీరు గిరిజన ద్రోహులుగా మిగిలిపోతారని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. Thank you.